ముప్పై మూడు అడుగుల రోడ్లో ప్రైమ్ లొకేషన్ వచ్చి ఇంద్రపాలెం చిడిగా దిబ్బల. చూడండి, మీరు చూస్తున్నారు, ఇది ఈస్ట్ ఫేసింగ్. ఓన్లీ యాభై గజాలు, యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఇది అమ్మకానికి పెట్టారు ఓనర్ గారు. వారికి కొంచెం ఆర్థిక అవసరాల నిమిత్తం సేల్స్ చేయాల్సి వచ్చింది, అందుకనే సేల్స్ పెట్టారు. ఎదర చిన్న హాల్ ఉంటుందండి. నాలుగు ఇంటూ లోపలికి పన్నెండు ఎంత వస్తుంది సైజు. హాల్ మాత్రం ఆల్టెక్ డిజైన్ అన్ని బాగా చేయించుకున్నారు. పైన చూడండి, ఆల్టెక్ అన్ని చేయించుకున్నారు. కిచెన్ కూడా చాలా పెద్దదే ఉంది. కిచెన్ అయితే ఇన్ని గజాల్లో యాక్చువల్గా కిచెన్ చిన్నది రావాలి. పైన స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. కిచెన్ అయితే మంచిగా వచ్చింది. కబోర్డ్ వర్క్ కూడా చేయించుకున్నారు. ఇదిగోండి, టీవీ యూనిట్, కబోర్డ్ వర్క్ చేయించుకున్నారు, చూశారు కదా మీరు. ఆ తర్వాత హాలు హాల్ చూసేపటికి హాల్ కూడా పెద్దది ఉంది. హాల్లో కబోర్డ్స్ చేయించేశారు. ఒక బీరువా పెట్టారు. ఇక్కడ ఫోర్ ఇంటూ ఫైవ్ బెడ్ వేశారు. అండ్ మళ్ళీ లోపల ఒక టీవీ పెట్టుకున్నారు. ఆల్టెక్ చేశారు. వర్క్ మొత్తం అంతా కూడా చాలా బాగా చేసుకున్నారు. కబోర్డ్ వర్క్ కూడా జరిగింది. అండ్ డ్రెస్సింగ్ కూడా ఇచ్చారు. అండ్ హాల్ నుంచి ఇలా బయటకు వస్తే మళ్ళీ మీకు చూడండి, ఇదిగో కబోర్డ్ వర్క్ మొత్తం చూపించి చెప్పాను కదా, ఇలా ఇలా ఉంటుంది. ఓన్లీ యాభై గజాలు. వీరు ఆర్థిక అవసరాల కోసం ఇల్లు సేల్స్ పెట్టుకున్నారండి. ఆరు సంవత్సరాలు దీని వయసు ఆరు సంవత్సరాలు అయిందండి ఇల్లు కట్టి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు, కానీ వాళ్ళకి అవసరం నిమిత్తం బాగా తగ్గించే అవకాశం అయితే ఉంది. దగ్గర దగ్గర ఈ ఏరియాలో సైట్ వచ్చి మీకు నలభై ఐదు వేలు అలా ఉంది గజం. సో దాన్ని బట్టి ప్రకారంగా మీరు మాట్లాడుకోవచ్చు. కస్టమర్ని మీరు ఎవరైనా ఉంటే ఓనర్కి ఇంటరాక్ట్ చేసేస్తాను, మీరు వాళ్ళు మాట్లాడుకోవచ్చు. చిన్న బడ్జెట్లో అడుగుతున్నారు కాబట్టి ఓల్డ్ హౌస్ కష్టమైనా సరే మా ఛానల్లో వేయము, కానీ చేసాము. కావాల్సిన వారు సంప్రదించండి నంబర్కి. Thank you.